అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు 2 BHK ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. మనకు 139 స్క్వేర్ యార్డ్స్ ఇది. మనకు ఆల్మోస్ట్ అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. మనకు బయట వచ్చేసి కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మనకు ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే సపరేట్గా బోర్ ఉంది, సంపు కూడా ఉంది. మనకు మెయిన్ డోర్ ఫుల్ టేక్ ఉంటుంది. మెయిన్ డోర్ పక్కనే అంతా చూసారు కదా టైల్స్, మనకు చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. హౌస్ మొత్తం మనకు చిన్న చిన్న వర్క్ ఉంది, కంప్లీట్ చేసి ఇస్తారు. 139 స్క్వేర్ యార్డ్స్. మనకు హౌస్ డైమెన్షన్ వచ్చేసి మాత్రం రోడ్ ఫేసింగ్ 25 వస్తుంది. మనకు లెంత్ పొడుగు వచ్చేసి మాత్రం 50 వస్తుంది. వన్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. చూసుకున్నట్టయితే ఇట్లా చుట్టూ ఇక్కడ 2 ఫీట్ వెళ్ళడం మనకు చుట్టూరుగా ఇట్లా వదలడం జరిగింది. మనకు ఇక్కడ ఓపెన్ కిచెన్ నుంచి కూడా మనకి ఇక్కడ డోర్ అయితే ఉంది. ఇక్కడ ఓపెన్ కిచెన్ నుంచి ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ పెట్టుకోవచ్చు, ఇక్కడ బట్టలు ఉతకడానికనే. ఇక్కడ ఓపెన్ కిచెన్ కూడా ఉంది సపరేట్గా. ఇట్లా మనం ఎంట్రీ అండ్ ఎగ్జిట్ కూడా ఉంది మనకు ఓపెన్ కిచెన్ నుంచి. మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. ఇది మనకు వరంగల్ హైవే నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ లొకేషన్ అనేది ఉంది. నారపల్లి మనకు లొకేషన్ వచ్చేసి నారపల్లి. చుట్టుపక్కల అన్ని సోల్డ్ అవుట్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటున్నారు. హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే మనకు వైట్ మార్బల్స్ వేయడం జరిగింది. ఇది వచ్చేసి టీవీ యూనిట్. మనకి ఇప్పుడు కొంచెం అయితే పెయింటింగ్ వర్క్ అవుతుంది. కొంచెం మనకి ఏంటంటే కస్టమర్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ చాయిస్ కింద అని పెయింటింగ్ వర్క్ కొంచెం ఆపడం జరిగింది. ఇది వచ్చేసి మనకు నార్త్లో కూడా డోర్ ఉంది, ఈస్ట్లో ఉంది, నార్త్లో కూడా డోర్ ఉంది మనకు. ఇది వచ్చేసి మనకు కంప్లీట్గా హాలు. 139 స్క్వేర్ యార్డ్స్. హైవే నుంచి జస్ట్ మనకు ఇంటి వరకు 500 మీటర్స్ ఉంటుంది. మనకు లొకేషన్ నారపల్లి వరంగల్ హైవేకి. ఇక్కడ మాత్రం అన్నీ అందుబాటులో ఉన్నాయి. సపరేట్గా పూజ గది ఇది మనకు చూసుకున్నట్టయితే సపరేట్గా పూజ గది, ఓపెన్ కిచెన్. ఇక్కడ స్కూల్స్ కానీ కాలేజ్ కానీ హాస్పిటల్స్ కానీ మనకి అన్నీ అందుబాటులో ఉన్నాయి. కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉన్నాయి మనకు నియర్ బైలో. ఈ కాలనీలకు మనకు స్కూల్ బస్సెస్ కూడా వస్తాయి. ఆన్లైన్ సర్వీసెస్ కానీ స్విగ్గీ, జొమాటో. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ నుంచి ఇట్లా స్టెప్స్ బయటకు వెళ్ళడం అండ్ ఎంట్రీ. చుట్టుపక్కల సోల్డ్ అవుట్ అయిపోయి అన్ని ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. మనకి ఇంటి ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంది. చూసుకున్నట్టయితే మనకు సపరేట్గా బోర్ కూడా ఉంది, G+1 permission కూడా ఉంది. ఇక్కడ మనకు ఇక్కడ ఫ్రిడ్జ్ యూనిట్, ఇక్కడ డైనింగ్స్ వేసుకోవచ్చు, ఇక్కడ డైనింగ్ వేసుకోవచ్చు. ఈ లొకేషన్ నుంచి ఉప్పల్కి చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఒక 7 కిలోమీటర్స్ వస్తుంది. ఇక్కడ ఈ లొకేషన్ నుంచి ఉప్పల్ మెట్రోకి అయితే 8 వరకు వస్తుంది మనకు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ వచ్చేసి మనకు ఇండియన్ వస్తుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో. ఇది వెస్టర్న్ వస్తుంది.
ఇది మనకు చూసుకున్నట్టయితే చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి అయితే ఏం లేవు. Clear title. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్. హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను మీకు ఈ ఇల్లు అయితే. హైవే నుంచి జస్ట్ మనకు 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, వరంగల్ హైవే నుంచి. లొకేషన్ నారపల్లి, పోచారం మున్సిపాలిటీ. చూసుకున్నట్టయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది మనకు. మనకి ఇది నారపల్లి ఎంజీఆర్ సినీ స్క్వేర్ అనేది చాలా దగ్గరలో ఉంటుంది. ఎంజీఆర్ సినీ స్క్వేర్ అనేది ఇట్లా మనకు చుట్టూ వదలడం జరిగింది. బ్యాక్ సైడ్, ఆ సైడ్ కూడా వదలడం జరిగింది. ఈస్ట్ ఫేస్, 139 గజాలు, 25 మనకు 50 హౌస్ డైమెన్షన్ సైజులతోనే మనకు వచ్చేసి G+1 permission కూడా ఉంది. ఇక్కడ అన్ని అందుబాటులోనే, డెవలపింగ్ ఏరియానే. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.